హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరేనట్టు కూడా మాట్లాడుతున్నాను సార్ జియోనే అమ్మా జియో తప్ప ఏం రాదుడా అలా అంటారేంటి సార్ మన్నీ మధ్యనే మీ ఊరి పక్కన రెండు టవర్లు వేసాము మా దాన్ని మార్పోను సార్ చాలా ఆఫర్లు ఉన్నాయి నాకే ఆఫర్ వుద్దమ్మా సర్ సార్ సార్ నా ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా ఉంటుంది సార్ వీడియోలు కూడా చూసుకోండి సార్ నా మాటింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్

దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్టాండ్ ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురి పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి నా రామాపురం కదా మీద మా వాడు చెప్పాడులే కూసో కూసో పెళ్ళి అదర లేదు లేదు నేను ఏడు కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారండే ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం ఏం వేలా కోలంగా ఉందా అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు మా సట్టుడు వద్దన్నాడు వాడు వద్దన్నాడు వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చడానికి మేము ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా అవన్నీ కుదరదండి ఇచ్చేంత వరకు ఎడి నుంచి కదిలేదు లేదు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అడ్వాన్స్ ఏమి ఇచ్చేది లేదు పో నీళ్ళు మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో ఇంకా నేను మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు నీ అమ్మ ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఏదో చేస్తుంటే నువ్వు పూర్తిగా ఏదో చేస్తున్నావే నువ్వు మమ్మల్ని చేసావు కాదు దీంతో పదో పెళ్లి వెళ్ళిపోయింది వెనక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు కళ్యాణ మండపలు ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా మాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చేయివే అసలే మెయింటైన్కి డబ్బు లేకుండా చూస్తుంటే మధ్యలో నీ రామాయణ ఎక్కువైపోతోంది ఆ మెయింటింగు మెయింటింగ్ నేను పొగ తీసుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది ఇంక యాడ ఉంది ఇక్కడ ఏంటి ఏంటి ఈ కొంపలో బతకనిస్తావా స్థవ ఇంకోసారి బొక్క తెలిసావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర అసలు మనశ్శాంతి లేకుండా పోయింది నా మీద కోపం దాని మీద చూపిస్తావే అలా బాధకునే దాన్ని వచ్చి పారేసావు ఇంకా లోపలికి పోలేదా నేను పోను నువ్వే పో బయటికి చెద్దీనా మా జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు ఏం లేదు ధర్మ శనకాలు ఈ అని మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలో బాగా పడినాయే ఆడకెళ్లి కూర్చుందేనండి ఆడబూయ నా పంచులో రామాయణం అంతా ఈ కావాలి తీరాబండి ఆడ మట్టంగానే ఉంటాడు ఆడ పోయా కెలికేది నువ్వే నువ్వే ఏ రోజుకి అయినా అనిపించేది కూడా నువ్వే నువ్వు నీ నీకోల్సిన అడుగు కాదు కదన్న ఆడుకోల్సిన అడుగు ఆడికే ఉంటుంది నొప్పి ఈ నడుము అయితే ఏముందిరా ఒక అమ్మాయి నడుము కోసం ప్రత్యవసరం ఆ నా కొడుకులు చూడు అంతా మా తాగుతున్నారు అంతేజ్ గర్ల్ ఫ్రెండ్స్ లేరా లేక నడుములు లేవాడే ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించి నా పంచాయితే ఇస్తా ఉంటే ఈ నడు ఏం నా సింధు అంటే అందిస్తా మీకు తెలుసు కదనా ఎందుకు నా మాటికే నాకు వస్తారు చేసిన నేనేం చేసిన అది డాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా తీరా చూస్తే ఆడ పాటేమో వానా వాన కొండకోన చుల్లిపోయా దాని నడుమేమో నా చేతిలో ఉండిపో అంతే అంతే దీనమ్మ దీనికే నా తప్పునా ఏ రోజన్నా మీ అమ్మాయిల జరుగు నేను వచ్చినా నాన్న ఏందండి బాధ అట్టాంటి వీటిని కూడా ఏ టైకు ఉంటాడా దాని నడివేంది దాని సాగసేంది అబ్బో నేను ఇంకా ఏంటేనా ఇంకో రకంగా ఉండేది మా ఓడు కాబట్టి సరిపోయా ఏరా వచ్చా తాగండ్రా ఉచిత అయినట్టు తయారు కదరా నా బీర్లు కొట్టండి రా వాడు దాడి కొట్టుకుంటాడు లేరా మధ్యలో ఆ వో వై ఐస్ వాన్ ఐ కెట్ యు లవ్ అండ్ మై యో వాన్ ఐ కెట్ సెర్ఫ్ మై ఏపుడు చూడలేదు కాలేజ్ లో నిన్న నన్ను నేస నురా గాడిద రే నేంగాదరా అబ్బ ఈ నడుమల రీయ వచ్చంతా హేయ్ ఈ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ క్యాన్ అండర్స్టాండ్ లెగో అబ్బ కంకలక్ష్మి చెప్పవే పని అయిపోయింది ఇంకొక్కసారి అమెజాన్కి వచ్చినామనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక